భారత్ లో జమ్మూ కాశ్మీర్ లో పెహల్గాం దాడి పాకిస్తాన్ చేసిన ఒక హేయమైన చర్య. అయితే పాకిస్తాన్ చేసిన ఈ దాడి వెనుక చైనా ఉందా అనే ఒక కోణంలో ఆ, ఇక్కడ భారత ఇంటెలిజెన్స్ అధికారులు అయితే ఒక ఆ, విచారణ లాంటిది అయితే చేస్తా ఉన్నారు. అయితే ఈ టైంలో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. ఈ మొత్తం దాడి వెనుక చైనా ఉందో లేదో అనేది పక్కన పెడితే ఈ దాడి జరుగుతుంది అనే విషయం మాత్రం చైనాకి ముందే తెలిసే ఛాన్సెస్ ఉన్నాయంట. ఎందుకంటే పెహల్గాం దాడి జరిగిన ప్లేసెస్ లో చైనీస్ యాప్స్ కొన్ని అక్కడ ఉగ్రవాదులు యూజ్ చేసినట్లు తెలుస్తా ఉంది. అండ్ అంతేకాకుండా చైనా చైనీస్ శాటిలైట్ ఫోన్ ఒకటి కూడా మన అధికారులు అయితే పెహల్గాం దాడి ప్లేస్ లో వాళ్ళు ఆల్రెడీ స్వాధీనం చేసుకున్నారు. కొన్ని రకాల ఎక్విప్మెంట్ ని కూడా అక్కడ ఉగ్రవాదులు యూజ్ చేసినట్లయితే ఇంటెలిజెన్స్ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అయితే ఇదంతా చైనా వెనక ఉందా అనేది ఎందుకు క్లారిటీ వస్తా ఉందంటే, మనకి దగ్గర దగ్గర పెహల్గాం దాడి జరిగిన తరువాత డెబ్బై దేశాలు ఇండియాని సపోర్ట్ చేస్తున్నట్టు ఆ, వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కానీ లేకపోతే మనకు అందరికీ తెలిసేలాగా సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడడం అయితే జరిగింది. అక్కడ అధ్యక్షులు కానీ లేకపోతే మంత్రులు కానీ ఎవరో ఒకళ్ళు మాట్లాడడం అయితే జరిగింది. కానా కానీ ఆ చైనీ చైనాకి సంబంధించిన వాళ్ళు మాత్రం, ఇక్కడ ఉన్న దౌత్య సంబంధాలకు సంబంధించిన వారు మాత్రం ఏదో ఒకటి అరకొరగా ట్వీట్ చేశారు. అందులో కూడా కామాలు ఫుల్ స్టాప్లు ఎక్కడ పెట్టాలో తెలియకుండా అసలు ఆయన సపోర్ట్ చేస్తా ఉన్నారా లేదా అన్నట్లు ఒక ట్వీట్ అయితే వేయడం జరిగింది. అయితే ఇప్పుడు నేను ఇంత బల్లగుద్దినట్టు ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనం పాక్ మీద యుద్ధానికి వెళ్ళేదైతే మాత్రం పక్కా, కానీ ఆ టైంలో పాక్ ఎవరో ఒకళ్ళ అండ కావాలి. మామూలు ఇలాంటి ఒక హేయమైన చర్య జరిగినప్పుడు దానికి ఎవరు సపోర్ట్ చేయరు. కానీ చైనా అనేది ఒక గోడ మీద పిల్లి లాంటి దేశం అన్నమాట. అయితే ఇటు దూకుద్ది లేకపోతే అటు దూకుద్ది. అలాంటి చైనాతో ఇక్కడ పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దార్ అక్కడ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో ఫోన్ చేసి మాట్లాడినట్టు కూడా మనకి తెలుస్తోంది. మీరు మాకు యుద్ధం ఆ కనుక జరిగితే మాకు కంపల్సరీ సపోర్ట్ చేయండి అని పాక్ విదేశాంగ శాఖ మంత్రి అడిగితే, ఆ మేము రెండు దేశాలకు సంబంధించి మేము ఫాలో అవుతా ఉన్నాం, ఆ ఒకవేళ యుద్ధం కనుక వస్తే చూస్తాం, సపోర్ట్ చేస్తాం అన్నట్లే చైనా విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడినట్లయితే తెలుస్తా ఉంది. సో ఇలా చూసిన ఇప్పుడు ఏదైనా మనకి భారత్ కి సంబంధించిన యాప్స్ కనుక ఉగ్రవాదులు యూజ్ చేస్తా ఉంటే మనకి తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ దాని మీదే వర్క్ చేస్తా ఉండి ఉంటది. చైనా కూడా అంతే ఇంటెలిజెన్స్ అధికారులు అయితే ఉండుంటారు కదా, అలాంటి శాఖ ఒకటి వాళ్ళకు ఉండుంటది. అయినా కూడా ఇక్కడ ఇలాంటి ఒక మారణ హోమం ఇది పాకిస్తాన్ భారత్ లో చేయబోతోంది అని తెలిసి కూడా చైనా మన్ని హెచ్చరించకపోవడం కానీ, లేకపోతే పాక్ కి ఒక దాన్ని ఏమంటారు క్రమశిక్షణలో పెట్టే ఒక పద్ధతిలో చెప్పడం పోవడం కానీ చేసింది అంటేనే చైనా ఏది జరుగుతా ఉన్నా కూడా చూస్తూ స్తబ్దుగా ఉంది. అంటే తెలుసు పాకిస్తాన్ భారత్ మీద ఇలాంటి యుద్ధానికి వస్తా ఉంది, లేకపోతే ఈ ఉగ్రవాది దాడి జరుగుతా ఉంది అనేది చైనాకి ముందే తెలుసు. అయినా ఎవరిని కూడా ఒక్కసారి కూడా వార్న్ చేయలేదు. సో ఆ ప్రత్యక్షంగానో పరోక్షంగానో చైనా అయితే కంపల్సరీ ఈ ఉగ్రవాద దాడి వెనక ఉంది. ఒకవేళ యుద్ధం అంటూ గనక భారత్ స్టార్ట్ చేస్తే చైనా ఎవరికి సపోర్ట్ చేస్తుంది అనే దాన్ని బట్టి మనకు ఇంకా క్లియర్ కట్ గా మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది.